హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. chandrababu కు అధికారంలోకి వచ్చిన తర్వాత మెలికలు పెట్టడం అలవాటే, మాట మార్చటం కూడా ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. అధికారంలోకి రావటం కోసం ఎన్ని మాటలైనా చెప్తాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కటి కూడా ఆయన చెప్పింది ఆయన ఎప్పుడూ కూడా చెయ్యడు అని ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ ఈ జనరేషన్ పిల్లలకైతే ఆయన గురించి తెలియదు కాబట్టి ఇప్పుడిప్పుడే ఈ సంవత్సరంలో అందరూ కూడా తెలుసుకుంటున్నారు. chandrababu ఎన్నికలలో ఏం చెప్పాడు, ఇప్పుడు ఏం చేస్తున్నాడు అని ముక్కును వేలేసుకుంటున్నారు ఈ జనరేషన్ పిల్లలు. ముఖ్యంగా super six హామీల గురించి ప్రజలలో ఊదరగొట్టాడు. మేము అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి కన్నా ఎక్కువ పథకాలు ఇస్తాము అని అన్నాడు. అందులో భాగంగా తల్లికి వందనం పథకం గురించి ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా ఒక్కొక్క పిల్లాడికి ఒక్కొక్క అమ్మాయికి పదహైదు వేలు చొప్పున ఇస్తాను, ఎంతమంది పిల్లలుంటే అన్ని పదహైదు వేలు మీకు వస్తాయి అని chandrababu ఎన్నికలలో హామీ ఇచ్చాడు. ఎన్నికలు అయిపోయినాయి, అధికారంలోకి వచ్చాడు. సంవత్సరం అవుతా ఉన్నా తల్లికి వందనం గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అటు ప్రతిపక్షాలు ఇటు ప్రజలందరూ కూడా ఒత్తిడి తీసుకొస్తుండటంతో అకాడమిక్ ఇయర్ మొదలయ్యే లోపల మీకు ఆ తల్లికి వందనం పథకం మీ అకౌంట్లో డబ్బులు జమ చేస్తాను అన్నాడు. జూన్లో కళాశాలలు ప్రారంభమవుతాయి, నేను మేలోనే తల్లికి వందనం పథకం మీ అకౌంట్లో జమ చేస్తాను అని గత నెల రోజుల క్రితం ఆయన చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ తల్లికి వందనం పథకంపై భారీగా మెలికి పెట్టినట్లు కూడా వార్తలు పుంకాను పుంకాలుగా వస్తున్నాయి. సోషల్ మీడియాలో ఈ తల్లికి వందనం పథకంపై chandrababu మెలికి పెట్టడం ప్రజల్లో అసహనం వ్యక్తం చేస్తుండటం, chandrababu ఈ విధంగా మోసం చేస్తాడా అంటూ ప్రజలందరూ కూడా నివ్వెరపోతున్నారు. ఇంతకీ తల్లికి వందనం పథకం ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదహైదు వేలు చొప్పున ఇస్తాను అని చెప్పిన chandrababu గారు ఒకేసారి మే నెలలో మీ అకౌంట్లో డబ్బులు వేస్తాను అని చెప్పిన chandrababu గారు ఇప్పుడు ఈ తల్లికి వందనం పథకాన్ని ఇన్స్టాల్మెంట్ లెక్కన మనం వేస్తాము, రాష్ట్ర ఖజానాలో డబ్బులు లేదు కాబట్టి ప్రజలందరూ కూడా మనల్ని అర్థం చేసుకుంటారు అనే యోచనలో ఉన్నాడట. ఇది ఎంతవరకు నిజమో తెలియదు కానీ సోషల్ మీడియాలో అయితే వార్తలు వస్తున్నాయి. రాష్ట్ర ఖజానాలో చిల్లి గవ్వ లేదంటూనే ఇప్పటికీ లక్షల కోట్లు అప్పులు చేసి అమరావతిలో కుమ్మరిస్తున్నాడు. తన ఒక పక్క అమరావతిలో పనులు చేస్తూనే ఉన్నారు, ఒక పక్క అప్పులు విపరీతంగా చేస్తున్నారు. super six హామీలు అయితే నెరవేర్చలేదు. ఇప్పుడు తల్లికి వందనం పథకం ఇన్స్టాల్మెంట్ లెక్కన వేస్తాను అని chandrababu అన్నట్లు వార్తలు వస్తున్నాయి. దీనిపైన ప్రజలందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మీరు చెప్పిందేంటి, చేస్తున్నదేంటి?
ఆల్రెడీ ఒక సంవత్సరం thalikivandanam పథకాన్ని ఎగ్గొట్టారు. ఇప్పుడు రెండో సంవత్సరం కూడా thalikivandanam పథకం మీరు ఇన్స్టాల్మెంట్ లెక్కన ఇస్తాను అంటే మీరు ఎప్పటికి thalikivandanam పథకం ప్రజలకు వస్తుంది? ఎన్ని ఇన్స్టాల్మెంట్ లెక్కన ఇస్తారు? మీరు పక్కా మోసం చేస్తున్నారు ప్రజల్ని అని ప్రజలందరూ కూడా chandrababuపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ chandrababu గారు చెప్పింది ఎప్పటికీ చేయడు. ఎన్నికలలో అధికారం కోసం హామీలు ఇస్తాడు, అధికారంకి వచ్చిన తర్వాత ప్రజలకి పంగనామాలు పెడతాడు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు కూడా ఇదే విధంగా లెక్కలేనన్ని హామీలు ఇచ్చాడు. బాబు వస్తే జాబ్ వస్తుంది అని అన్నాడు, బాబు వస్తే కరెంటు ఫ్రీ అని అన్నాడు, నిరుద్యోగ భృతి అని అన్నాడు. కానీ ఒక్కటి కూడా ఆయన నెరవేర్చలేదు. ఎన్నికల చివరిలో రెండు వేల పంతొమ్మిదికి ముందు మూడు నెలల ముందు ఏదో అరాకొరాగా పసుపు కుంకుమ ఇవ్వడం జరిగింది. నిరుద్యోగ భృతి అయితే ఇచ్చిన పాపాన పోలేదు, బాబు వస్తే జాబ్ వస్తుందన్న మాట పూర్తిగా నిలిపేశాడు. ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఇచ్చిన హామీ ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి కన్నా ఎక్కువ పథకాలు నేను ఇస్తాను, సంపద క్రియేట్ చేస్తాను అని ప్రజలను ఊదరగొట్టి ఈరోజు thalikivandanam పథకంపై ప్రజలకు ఇన్స్టాల్మెంట్ లెక్కనే ఇస్తాను అని chandrababu గారు చెబుతున్నారు అంటే ఆ వార్తలో ఎంత నిజముందే తెలియదు. కానీ ప్రజలు మాత్రం chandrababuపై పూర్తి ఆగ్రహంతో ఉన్నారు. chandrababu చెప్పిన మాట నిలబెట్టుకోడు. chandrababu మోసం చేయటంలో, ప్రజలను ఏమార్చడంలో ఈయనకి మించినోరు లేరు అని ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు.